ఈరోజు సముద్రంలో వేట నిషేధం కాలంలో మత్స్యకార భరోసా
ఇంకా మత్స్యకారుల తరఫున మాట్లాడేవాళ్ళు ఎవరన్నా?
సముద్రంలో వేట నిషేధం కాలంలో మత్స్యకార ఒకసారి ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మత్స్యకార అందరూ దురా వేసుకొని వేటకు వెళ్ళకుండా ఆ చేపల కోసం కూడా వెళ్ళకుండా ఉంటారు కాబట్టి గత రెండు వేల పద్నాలుగులో దీన్ని తమిళనాడు వెళ్ళి విచారించి రెండు వేలు వేసి తర్వాత నాలుగు వేలు వేసాడు. ఆ నాలుగు వేలు వేసిన తర్వాత అందరికి ఇచ్చారు. లెక్కలు తీసి జగన్మోహన్ రెడ్డి అలా చేసడం వల్ల తగ్గిపోయింది మత్స్యకార భరోసా. ఇప్పుడు మనందరూ కూడా ప్రభుత్వానికి రుణపడి ఉండాలి. అలాగే మేడం కలెక్టర్ గారు మేడం గారికి, మన జేడీ గారికి,
వస్తుంది ఇది. కానీ ఇరవై వేలు కూడా చాలదు. రెండు వేలు రెండు నెలల పాటు అరవై రోజుల పాటు నిషేధ కాలంలో.
Thank you.
గత ప్రభుత్వంలో మత్స్యకార భరోసా పదివేలే ఇచ్చేవాళ్ళు. అది కూడా లక్ష పదహారు వేల ఆరు వందల పదమూడు మందికి ఇస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇరవై వేలు చేస్తూ లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది మందికి ఈ మత్స్యకార భరోసా ఇవ్వబోతున్నారు. ఇంకా కొంతమందికి అనివార్య కారణాల వల్ల లబ్ధిదారులు అనర్హులుగా ఉన్నారు. మన జేడీ గారు అవన్నీ కొంచెం సరిచేసి వాళ్ళకు కూడా లబ్ధి చేకూరేలా చేయాలని.
మన జేడీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ సభ ఏర్పాటు చేశారు కాబట్టి మత్స్యకార భరోసా గత గవర్నమెంట్లో పదివేలు ఇచ్చింది. వీళ్ళ అన్న ప్రకారంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అన్నమాట ప్రకారంగా ఇరవై ఏళ్ళు లబ్ధిదారు వాటాలో ఈరోజు శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లాలో.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మత్స్యకార భరోసా అమౌంట్ని టెన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్గా పెంచడం జరిగింది. దా ఆ కార్యక్రమం ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల మండలంలో జరుగుతున్నాయి. అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్గా నిర్వహిస్తున్నాము. మన ప్రకాశం జిల్లాలో five thousand five hundred and one ఫిషర్మ్యాన్ని దీనికి బెనిఫిషరీస్గా గుర్తించడం జరిగింది. వారికాను eleven crores twenty thousand amount వారి ఖాతాలోకే డైరెక్ట్గా జమా చేయడం జరుగుతున్నది. సో ఈరోజు కలెక్టరేట్లో బెనిఫిషరీస్ అందరికీ కూడా మెగా చెక్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది.